బీసీలకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. GumaharPark signal నుండి లింగంపల్లి B H L circle వరకు ఈ పాదయాత్ర సాగింది. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు, ఇతర కులాల జేఏసీ ప్రతినిధులు, అలాగే వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు. కార్పొరేటర్ నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ బీసీలకు రావాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ పూర్తిగా అమలయ్యే వరకు మా ఉద్యమం కొనసాగుతుంది అని స్పష్టం చేశారు.
కార్పొరేటర్ నాగేందర్ గారి ఆధ్వర్యంలో అన్ని పార్టీలు కలిసి, అన్ని కుల సంఘాలు మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని స్వచ్ఛందంగా మీరు సంపూర్ణం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీసీలకు అన్యాయం జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ పిలుపు ఇచ్చింది. కాబట్టి ఈరోజు జరిగిన ఈ బంద్కు ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే. ఇక ముందు కూడా బీసీలు మొత్తం పోరాటంలో దిగి పోరాటం చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా హైకోర్టులో స్టే ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా మేము వేసిన పిటిషన్ కొట్టేయడం జరిగింది. దానికి గాను ఈరోజు నిరసనగా బంద్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంతటితో ఆగేది కాదు. పోరాటం చేసి ఎప్పుడైతే ఎక్కడ రాజ్యాంగంలో లేదు నలభై రెండు శాతం ఇవ్వాలి అని స్టేట్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటే జీవో కూడా తీయడం జరిగింది, అసెంబ్లీలో కూడా పాస్ చేయడం జరిగింది. అదే రకంగా ఏకగ్రీవంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇంత మద్దతు ఇచ్చిన తర్వాత కూడా దీన్ని ఆపడం అనేది చాలా అన్యాయం. రాజ్యాంగంలో ఎక్కడ కూడా యాభై శాతం కంటే మించి ఇవ్వకూడదని ఎక్కడ లేదు. ఓన్లీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మాత్రమే ఉంది. ఇన్ ఫ్యూచర్లో మేము వదిలేది లేదు. నాగేందర్ గారి ఆధ్వర్యంలో ఈ బీసీ ఉద్యమం కంటిన్యూగా పోతుందని బేరి రామచందర్ యాదవ్ అందరూ కలిసి ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియ.
లో రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కై బంద్ పిలుపునిచ్చిన బీసీ జేఏసీ సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా కుల మతాలకు అతీతంగా ఈరోజు యొక్క బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్న బీసీ నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను మోసం చేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ వచ్చేదాకా ఈ పోరాటం ఆగది, పోరాటం నిరంతరం సాగుతుంది అని తెలియజేస్తూ, బీసీలకు హక్కులకై పోరాటం చేస్తాం, బీసీలకు విద్య ఉద్యోగ రంగాల్లో రాజకీయ వాటా రావాలి, అప్పటిదాకా పోరాటం ఆగదని తెలియజేస్తూ.
వాయిస్ వినిపించడానికి తెలంగాణ గడ్డ ఈరోజు ఒక వేదిక అయింది. తెలంగాణ తెలంగాణ సమాజంలో డెబ్బై శాతం మంది బలహీన వర్గాలు ఉన్నారు. వాళ్ళకి నలభై రెండు శాతం ఇవ్వడానికి ఏం వచ్చిందని చెప్పి అడుగుతున్నాము. కోర్టుల్లో కానీ ఈరోజు చట్టసభల్లో కానీ మొత్తం అగ్రవర్ణాలు ఉన్నారు. వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఉన్నదే మూడు శాతం, వాళ్ళకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడేమో ఏ కోర్టు మాట్లాడలే, ఏ మాధవరెడ్డి మాట్లాడలే, ఏ ఎల్లయ్య మాట్లాడలేడు. ఈరోజు బలహీన వర్గాలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అనగానే అందరు దొంగలంతా ఒకటైనరు. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం హోష్లకు రావాలి, ప్రజల ఆకాంక్షలు గుర్తించాలి. తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు పార్టీలకు అతీతంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున సమీకరణలకు వచ్చారు. వీళ్ళ ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే చట్టం చేయాలి, బీసీల రిజర్వేషన్ బిల్లుని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అట్లా బీసీల హక్కులు మొత్తం సాధించే వరకు, బీసీల ఆకాంక్ష నెరవేరేదాకా ఈ పోరాటం ఖచ్చితంగా కొనసాగుతుందని ఈ బీసీల పోరాటానికి మద్దతు ఇచ్చిన అన్ని రాజకీయ పక్షాలకు, అన్ని సబ్బండ వర్గాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
గురించి ఈరోజు బీసీజేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర బంద్లో పాల్గొనడం జరిగింది. శేర్లింగంపల్లిలో మరి పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అది స్వచ్ఛందంగా చాలా మంది బంద్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ బీసీ నాయకులందరూ కూడా వచ్చి ఈ రాస్తారోకో కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బీసీలు అందరూ కూడా ఐక్యతగా ఉండి బీసీ రిజర్వేషన్ సాధించుకోనికే ప్రతి ఒక్కరు ముందుండాలని చెప్పి కాంక్షిస్తూ మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీ.
పార్టీలకు అతీతంగా బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీ హక్కుల కోసం అందరూ కలిసి ఇక్కడ గుల్మోహర్ పార్క్ సిగ్నల్ దగ్గర పోరాటం చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా గవర్నమెంట్ ఏదైతే చెప్పారో ఫార్టీ టూ పర్సెంట్ మాకు ఇవ్వాలని మా డిమాండ్. అట్లా ఇవ్వడం వల్ల బీసీలకు కూడా సమన్యాయం జరుగుతుంది అనేది మా యొక్క డిమాండ్. ఖచ్చితంగా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి.